రధసప్తమి రోజు కొంతమంది కొత్తగా నోములు పెడతారు, ఇంకొంతమంది కొత్త పనులు స్టార్ట్ చేస్తారు. ఆ రోజు ఏ పని స్టార్ట్ చేసినా ఖచ్చితంగా సక్సెస్ అవుతుందని చాలామంది నమ్ముతారు కదా. మరి మీరు ఈ సంవత్సరం ఏమి కొత్త పని స్టార్ట్ చేశారు? నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. So hello, hi, welcome back to the channel. ఈరోజు వీడియోలో మేము రధసప్తమి పూజ ఎలా జరుపుకున్నాము అన్నది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నాను. ఈ సంవత్సరం రధసప్తమి నాకు చాలా స్పెషల్. ఎందుకు ఏంటి అన్నది వీడియో లాస్ట్ వరకు చూస్తే మీకే తెలుస్తుంది. ఈరోజు నా డే మార్నింగ్ 5 o'clockకే స్టార్ట్ అయింది. ఎప్పుడూ లేదు కానీ అలారం పెట్టుకోకుండానే ఈరోజు టైంకి లేచాను. ఈరోజు పూజ ఇలా చేయాలి అలా చేయాలి అని ముందుగా ఏం ప్లాన్ చేసుకోలేదు. పొద్దున్నే లేచి పూజ చేయాలన్నది ఒక్కటే అనుకున్నాను. అది కూడా ముందు రోజు నైట్. ఈవెన్ పూజకి కావాల్సిన ఐటమ్స్ కూడా ఏమీ అరేంజ్ చేసుకోలేదు. మరి చూడాలి పూజ అంతా ఎలా చేస్తానో ఏంటో. ప్రస్తుతానికైతే ఇల్లు గుమ్మాలు నీట్గా క్లీన్ చేసిన తర్వాత బయట వాకిట్లో కూడా ముగ్గు వేసి కాసేపు అలా బయట నించున్నాను. Because ఆ బర్డ్ చీపింగ్ సౌండ్స్తో ఫాగీ వెదర్ చూస్తే చాలా కామ్గా ప్లెజెంట్గా అనిపించింది. ఈలోపే వియాన్ బాబు కూడా లేస్తేను జిల్లెడాకులు తీసుకురమ్మని చెప్తున్నాను. వాడికి అసలు అవి ఏం చేస్తారో ఏంటో తెలియదు. బేసిక్గా నాకే తెలియదు. నేనేంటంటే వాడు లేవక ముందే నండూరి గారి వీడియోస్లో మొత్తం చెక్ చేశానమాట ఇన్ఫర్మేషన్ అంతా, సో that నాకు కొంచెం తెలిసినా వాడికి షేర్ చేయొచ్చని. సో వాడు లేచిన తర్వాత ఆకులు తెమ్మని పంపిస్తున్నా.
ఆకులు ఉన్నాయా, అవి కట్ చేసి స్నానం చేసేటప్పుడు తల మీద పెట్టుకుని స్నానం చేయాలి. ఓం ఆదిత్యాయ నమః, ఓం సూర్యాయ నమః అనుకుంటూ. అప్పుడు సూర్యుడు మంచి ఎనర్జీ ఇస్తాడు నీకు, పాజిటివ్ ఎనర్జీ. ఓన్లీ జిల్లేడు ఆకులే తెంపుతారు, వాటితో స్నానం చేస్తారు కదా. శివరాత్రి వస్తుంది కదా, శివరాత్రికి ఆకులు తెంపరు, ఆ పైన పువ్వులు ఉన్నాయి చూసావా, ఆ జిల్లేడు పువ్వులు తెంపుతారు. ఆ పువ్వులతో శివయ్యకి పూజ చేస్తారు.
ఈరోజు ప్రస్తుతానికి వెళ్ళి ఆకులు తీసుకురా. మంచిగా ఉన్నవి ఒక 5 ఆకులు తీసుకురా. 5.
అదేంటి వాడికి అంత చెప్పి లాస్ట్కి నువ్వే వెళ్ళి కట్ చేసుకుంటున్నావు ఏంటక్క అనుకుంటున్నారా? ఎంత చెప్పి ఏం లాభం, ఆడు నిద్ర మబ్బు ముఖం వేసుకొని ఎంత చెప్పినా అక్కడే నించొని అలా చూస్తున్నాడు. వాడితో ఇంకా పని అవ్వదని చెప్పేసి లాస్ట్కి నేనే వెళ్ళి కట్ చేసుకుంటున్నా. జిల్లేడాకులు మాకు పెద్ద దూరం వెళ్ళి కొనుక్కోవాల్సిన అవసరం లేదు, మా ఇంటి చుట్టుపక్కలంతా ఈ చెట్లే ఉంటాయి కాబట్టి కావలసినన్ని ఆకులు కట్ చేసుకుని తీసుకెళ్ళి మంచిగా వాష్ చేశాను. దాని మీద ఒక వైట్ కలర్ సున్నం లాంటిది ఏదో ఉంది. మంచిగా వాష్ చేసిన తర్వాత అప్పుడు ఆకులు ఇలా కనిపిస్తున్నాయి. రేగిపళ్ళు అయితే తెచ్చుకోలేదండి, నాకు చెప్పాను కదా ముందుగా ప్లాన్ ఏమీ లేదు కాబట్టి జిల్లెడాకులు ఒకటే బుర్ర మీద పెట్టి వియాన్ బాబుకి స్నానం పోసాను. అండ్ నేను కూడా ఫ్రెష్ అయ్యి వచ్చేసాను. ఇప్పుడు పాలు పొంగించాలి కదా, ముందే ప్లాన్ చేసుకొని ఉండుంటే అట్లీస్ట్ చిన్న కట్టెల పొయ్యి అయినా బయట అరేంజ్ చేసుకునేదాన్ని. ఏం చేస్తాం, ఏం ప్లానింగ్ లేకపోతే ఇలానే ఉంటుంది. చేసేదేం లేక ఉన్న వాటిల్లోనే ప్రశాంతంగా పూజ చేసుకోవాలి కాబట్టి స్టవ్ మీదే పాలు పొంగిద్దాం అనుకుంటున్నాను. అండ్ that Viaan బాబు పొద్దున్నే లేచాడు కదా, ఇంకా దొరికిందే ఛాన్స్, వాడితో మంచిగా ఈరోజు పూజ చేయించాలి అనుకొని ఇంకా అన్ని పనులు వాడికే చెప్పి చేయిస్తున్నాను.
అంతే. అంటే అలాగా చుట్టూ రాయాలా? అలాగా, ఓకే ఓకే.
ఇంకా అవసరం చేశాను. డైరెక్ట్ స్టవ్ వెలిగించడమే. దండం పెట్టుకో. ఇట్లా ఇట్లా రెండు చేతులతో దండం పెట్టుకోవాలి. దండం పెట్టుకో.
అయ్యో,
ఓకే, ఇంకో ప్యాకెట్ తీసుకురా.
నీళ్ళు
బయట కట్టెల పొయ్యి మీద పాలు పొంగించలేదని ఒక్క చిన్న డిసప్పాయింట్మెంట్ తప్ప మీరు చూసినట్టయితే మా కిచెన్లోకి డైరెక్ట్గా సన్ రైజ్ వస్తాయి. సో ఆ ఫస్ట్ సన్ రైజ్ వచ్చేసరికి మేము పాలు పొయ్యి మీద పెట్టేశాము. ఇంకాసేపట్లో పాలు పొంగుతాయి. ఈలోపు బియ్యం వాష్ చేయకూడదు కదా, డైరెక్ట్గా బియ్యంలో కొంచెం నెయ్యి వేసి కలిపి పెట్టేసా. పాలు పొంగిన తర్వాత ఈ బియ్యం వేయాలి.
ఇట్లా అదే నెయ్యి, నెయ్యిలో వేసి ఇలా ఉంచేయాలి.
గియా టీచర్కి వెళ్ళాగా.
Good bye. పెట్టుకో.
ఓం సూర్యనారాయణ నమః.
కలపలా?
ఆగాగు, అప్పుడే కాదు, అప్పుడే కాదు. నాని పేరు చెప్పేయాలి ఫస్ట్.
నాని పేరు.
తర్వాత డాడీ పేరు.
గోపి.
తర్వాత
లావణ్య. నారాయణ.
పాలు పొంగిన తర్వాత ఫస్ట్ ఇంట్లో పెద్దవాళ్ళ పేరు చెప్పి లాస్ట్కి ఇంకా చిన్నపిల్లడు వియాన్ బాబే కదా, ఇంకా వాడి బియ్యం వాడినే వేయమని చెప్పాను అనమాట. ఈరోజు గరిట పెట్టకూడదు కాబట్టి చెరుకు కర్రను కూడా ఇలా సెట్ చేసుకోవాలి నాన్న అని చెప్పాను. దాని మీద పెచ్చంతా నీట్గా ఒలిచేసి చెరుకు కర్రతో మిగతా ప్రొసీజర్ అంతా వాడే చేశాడు. అన్నం ఉడికేలోపు ఇంక ఇక్కడ నేను నా బిడ్డ ఇద్దరం కలిసి పూజ దగ్గరకు కూడా అరేంజ్ చేస్తున్నాము. పూజ కూడా బయట ఏం చేయలేదండి, ఎందుకంటే సన్ రేస్ డైరెక్ట్గా పూజ గదిలోకి వస్తాయి అందుకని చెప్పేసి. బట్ ఏం పర్వాలేదు, ఈ మాఘమాసంలో we still have minimum 15 to 20 days. ఈ 15-20 డేస్లోని ఏదో ఒక ఆదివారం మంచిగా ఇలా సూర్యనారాయణ మూర్తికి పూజ చేసుకోవచ్చు. స్పెషల్ పూజ, స్పెషల్ నైవేద్యం లాంటిది ఏదీ ఉండదండి. ఈ మాఘమాసంలో ఏ ఆదివారం అయినా సరే ఇప్పుడు మనం రధసప్తమికి ఎలా అయితే చేస్తామో అదే ప్రొసీజర్ ఫాలో అవుతూ ఆదివారం రోజు పూజ చేసుకోవచ్చు. అది చాలా మంచిది కూడా, పిల్లలతో చేయిస్తే ఇంకా మంచిది. కాబట్టి అవకాశం చూసుకొని నేను ప్రతి ఆదివారం ఇలానే పూజ చేద్దాం అనుకుంటున్నాను. మరి చూడాలి, ఇన్ కేస్ చేస్తే కనుక నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో మీతో షేర్ చేస్తాను. ఇంక ఇక్కడ అర్ఘ్యం వదలడానికి కావాల్సినవన్నీ కూడా అరేంజ్ చేసుకొని ఫస్ట్ వియాన్ బాబు చేత అర్ఘ్యం వదిలిస్తున్నాను. మా husband he was busy in office meeting అండి ఆ రోజు. అఫ్ కోర్స్ సండే అయినా సరే he was busy in the month end stress అనమాట. ఆయనకి మీటింగ్ అంతా అవుతుంది. వెళ్ళి ఆయన్ని డిస్టర్బ్ చేసి ఇప్పుడు వచ్చి పూజలో కూర్చోమని చెప్పడం కరెక్ట్ కాదు. అందుకనే మిగతా పనంతా మేము చేసుకొని జస్ట్ ఆయన వచ్చి అర్ఘ్యం వదిలి దీపారాధన చేసినా చాలని చెప్పేసి మిగతా పనులన్నీ మేము చేసుకుంటున్నాము. ఇంకా వియాన్ బాబు అర్ఘ్యం వదిలిన తర్వాత నేను కూడా వెళ్ళి అర్ఘ్యం వదులుతాను.
Two pieces more than ఇది ఏదైనా డబ్బాలో ఏదో ఒకసారి చెప్తాను.
తెలుసు, నాకు పగల కొట్టలేదని తెలుసు, నువ్వు పగల కొడితే.
ఇవి డబ్బాలో పెట్టడానికి.
మరి అలాగా కవర్ కింద పెట్టియాలా?
I give you this cover, no, wait a minute.
Okay, I will wait.
అంతా బాగానే ఉంది కానక్క, వాడితో ఇంగ్లీష్లో ఎందుకు కమ్యూనికేట్ చేస్తున్నావని అనుకుంటారేమో. వియాన్ బాబు చిన్నప్పుడు చదువుకున్న స్కూల్స్ వల్ల కావచ్చు, లేకపోతే పెరిగిన కమ్యూనిటీ వల్ల కావచ్చు, చాలా మంచిగా ఇంగ్లీష్ మాట్లాడేటోడు, మంచిగా చదువుకునేటోడండి. బట్ ఆఫ్టర్ కమింగ్ here ఎవరు ఏమనుకున్నా నేను ఓపెన్గా చెప్తున్నాను కదా, మొత్తం చదువు అంతా ఎత్తు పెట్టేశాడు. వాడి ఇంగ్లీష్ కూడా I forgot, you forgot, I come, you come, you came, I came ఇట్లనే ఉంటుందన్నమాట. నేను ఒకటే బిలీవ్ చేస్తానండి, పిల్లలు ఏదైనా సరే ఫస్ట్ పేరెంట్స్ని చూసే నేర్చుకుంటారు. అందుకనే మేము ఇంట్లో కూడా ఎక్కువగా ఇంగ్లీష్లోనే కమ్యూనికేట్ చేసుకుంటాము. నేను వియాన్ అనే కాదు, ఈవెన్ మా హస్బెండ్ నేను ఇంగ్లీష్లో మాట్లాడుకోవడం వాడు చూసి వాడు కూడా ఇంగ్లీష్లోనే రిప్లై ఇవ్వడం స్టార్ట్ చేశాడు. That is what I want. అందుకనే మేము ఇంగ్లీష్లోనే కమ్యూనికేట్ చేసుకుంటున్నాము.
చెప్పవా ఓం సూర్యాయ నమః చెప్పవా? మనసులో చెప్పు. కొంచెం నెయ్యి వేద్దామా? తేనె బా నెయ్యి వేద్దామా వద్దా? అంతే, అలా ముంచేసి తీసే అంతే. ఆ గరిట అందులో ముంచేసి తీసే. అర్జీ మొదలు పద. అక్కడ చెంబుతో నీళ్ళు పెట్టాను.
డాడీ.
బిర్యానీ కలుపుతుండమ్మా.
చూసారు కదా, ఆయన కూడా రెడీ అయ్యి వచ్చి ఫస్ట్ అన్నంలోని బెల్లం వేశారు. అది కరిగేలోపు వియాన్ బాబు దీపారాధన చేస్తున్నాడు. ఇక్కడ నేను మీకు ఒక విషయం చెప్పాలండి. పూజ అంతా పిల్లడితో చేయించినంత మాత్రాన నాకు బద్ధకం అని కాదండి. మీరు బ్యాక్ ఎండ్లో చూసినట్టయితే వాడు పని చేసుకుంటున్నా నేను వాడి వెనకమాలే ఉండి మొత్తం చూసుకుంటున్నాను. It doesn't mean that మాకు బద్ధకమో లేకపోతే ఇంకేదో ఇంకేదో అని కాదండి. నేను వియాన్ బాబుకి ప్రతి విషయం నేర్పిస్తాను, ప్రతిదీ అర్థమయ్యేలా చెప్తాను, ప్రతిదీ వాడిని ఇండిపెండెంట్గా బ్రతకనిస్తాను. ఎందుకు అలా చేస్తానంటే, ఈ రోజు నేనున్నాను కాబట్టి వాడిని చూసుకుంటాను. రేపన్న రోజు నేను లేకపోతే ఎవరు చూసుకుంటారు వాడిని? వాడంతలో వాడు బ్రతకాలి కదా. సో అలా బ్రతకాలంటే అప్పటికప్పుడు అన్నీ అయిపోయే కావండి. మనం చిన్నప్పటి నుంచి అలవాటు చేస్తేనే వాళ్ళకి అవన్నీ అలవాటు అవుతాయి. అందుకనే ఇప్పుడు కొంచెం వాడికి నాకు ఇద్దరికి కష్టంగా ఉన్నా నేను వాడికి పనులు నేర్పిస్తాను. వాడికేం కష్టం అంటే, అబ్బా అందరి పిల్లలు ఆడుకుంటున్నారు, నన్నేంటి మమ్మీ ఇంట్లో పెట్టి ఇలా పనులు చేపిస్తుందని వాడికి కష్టంగా ఉంటుంది. అయ్యో చిన్నపిల్లల్ని ఆడించట్లేదే ఇలా పనులు చెప్తున్నానే అని నాకు కష్టంగా ఉంటుంది. But end of the day ఆట ఆటే, ఇంట్లో పని ఇంట్లో పనే.
ఈ విషయంలో నేను ఎవ్వరేమనుకున్నా పట్టించుకోను. ఎందుకంటే నేను ఇప్పుడు ఒక సింగిల్ డాటర్నండి. నాకు మా అమ్మ నాన్న ఉన్నంత వరకే నన్ను చూసుకుంటారు ఎవరైనా. వాళ్ళిద్దరు లేకపోతే నా పరిస్థితి అమ్మో, వాళ్ళు లేకపోతే ఎలా బ్రతుకుతానా అని బాధపడుతూ కూర్చోనా, లేకపోతే ఓకే ఏం జరిగినా నా మంచికే అని ముందుకు నడవాలా? ముందుకు నడవాలంటే ఫస్ట్ నుంచి ఆ నడక ఏంటో నేర్పించాలి కదా. నేర్పించకుండా ఒకేసారి నడిచే అంటే ఎలా నడుస్తాం? సో ఆ ఆలోచనతోనే నేను వియాన్ బాబుని కూడా పెంచుతున్నానండి. ఈ విషయంలో ఎవరు ఏమనుకున్నా ఎన్ని రకాలుగా మాట్లాడకుండా నేను పట్టించుకోను. ఎందుకు స్పెసిఫిక్గా ఇంతలా చెప్తున్నానంటే ఈ మధ్య మా ఊర్లో కూడా వింటున్నాను, పిల్లాడిని బయట ఆడుకోవడానికి పంపించేస్తున్నానంట పట్టించుకోకుండా. పోనీ అన్న వాళ్ళు ఎవరైనా వచ్చి నా పిల్లల్ని సాకుతారా? కొన్ని రోజులు తీసుకెళ్ళి పెంచుకుంటారా? ఏదీ చేయరు కదా. మరి ఇంకెందుకు మీకు మా మీద అంత బాధ? నా మీద కన్సర్న్ చూపించడమో లేకపోతే నన్ను జడ్జి చేయడమో ప్లీజ్ ఎవరు వద్దు. నేను ఉల్టా మీకు ఆన్సర్ చెప్తే మొఖాలు ఎక్కడ పెట్టుకోవాలో కూడా అర్థం కాదు. అందుకనే నేను చాలా కామ్గా ఉంటాను. మీరు అబ్జర్వ్ చేసినట్టయితే నా వీడియోస్లో ఎప్పుడూ ఒకటే రొటీన్ ఉంటుంది. అందరిలాగా నేను ఫ్రెండ్స్తో చిల్లప్ అవ్వడమో లేకపోతే గెట్ టుగెదర్స్, గ్యాదరింగ్స్ అంటూ ఎప్పుడు మీరు నా వీడియోస్లో ఇంతవరకు చూసి ఉండరు. ఎందుకంటే నేను I was a kind of girl where నా మనసులో ఏదనిపిస్తే నేను ముఖం మీద అదే చెప్పేస్తా. అది అవతల వాళ్ళకి నచ్చచ్చు, నచ్చకపోవచ్చు. అందుకనే నేను కొత్త వాళ్ళతో అంత ఎక్కువ ఇంటరాక్ట్ అవ్వను. ఇంటరాక్ట్ అవ్వలేదు అని వాళ్ళ గురించి నాకు తెలియకుండా ఉంటుందా అంటే ప్రతిదీ A to Z నించోబెట్టి పేగిలు లెక్కెట్టేస్తాను నేను. అయినా సరే తెలియనట్టు కామ్గా ఉంటానన్నమాట. అదేంటక్క ఎప్పుడూ లేనిది ఇలా మాట్లాడుతున్నావు అనుకుంటారా? నేను ఎంత ఫ్రస్ట్రేట్ అయ్యి ఉంటే అంతలా మాట్లాడి ఉంటాను. ఏం చేస్తాం, నా వల్ల ఎవరైనా హర్ట్ అయ్యి ఉంటే నేనేం చేయలేనండి. నా మాట తీరే ఇంత. నేను నా పిల్లడి గురించి చాలా ఆలోచిస్తానండి. ఎందుకంటే ఇప్పుడు నేను మ్యారీడ్ లైఫ్లోకి వచ్చాను, కానీ ఒకప్పుడు నేను సింగిల్ పేరెంట్ని. సింగిల్ పేరెంట్ వాళ్ళ కిడ్ని పెంచే తీరు చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈవెన్ నేను మ్యారీడ్ లైఫ్లోకి వచ్చి we as a family ఉంటున్నా సరే నేను వాడిని ఇండిపెండెంట్గా పెంచాలి అనుకుంటున్నాను, అలానే పెంచుతున్నాను. That is my opinion, my choice. సరే, ఇంక ఇక్కడ వీడియో విషయానికి వస్తే ఇంట్లో పూజ అయిన తర్వాత బయటికి వెళ్ళి టిఫిన్ తినేసి వచ్చేటప్పుడు పిన్ని వాళ్ళ ఇంటికి వెళ్ళాను. ఎక్కువసేపు ఏం లేను, చిన్నోడు పడుకున్నాడని చెప్పేసి మళ్ళీ రిటర్న్ ఇంటికి వెళ్ళిపోతున్నా. అప్పటికే టైం 11 అయిపోయిందనమాట. ఇప్పుడు ఇంకా గబగబా ఇంటికి వెళ్ళి వంట చేయాలి.
అంతే కదమ్మా. అమ్మా ఇప్పుడు
ఇంటికి వచ్చి చూస్తే మా హస్బెండ్ బిజీగా ఆఫీస్ కాల్ మాట్లాడుకుంటూ వంకాయ కట్ చేస్తున్నారు. మా ఆయనకి వంకాయ అంటే ఎంత పిచ్చో, నాకు అంత అసహ్యము. కాకపోతే ఏం చేస్తాం, టూ ఆపోజిట్ పోల్స్ అట్రాక్ట్ అన్నట్టు. ఆడపిల్లగా పెళ్ళైన తర్వాత మనం చాలానే ఫుడ్ హ్యాబిట్స్ చేంజ్ చేసుకుంటాము. అందులో నేను చేసింది ఒకటే ఒకటి, వంకాయ అలవాటు చేసుకోవడము. ఈరోజు చేసే ఈ వంకాయ ఫ్రై చాలా సింపుల్గా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, తక్కువ ఇంగ్రీడియంట్స్తోని. స్పెషలీ ఎవరైతే కఫ్ అండ్ కోల్డ్తో సఫర్ అవుతున్నారో వాళ్ళు కనుక ఈ ఫ్రై తింటే మనకి చాలా రిలీఫ్గా అనిపిస్తుంది. ఇప్పుడు ఇంకా క్విక్గా రెసిపీ చూసేద్దాం. ఫస్ట్ అయితే ప్యాన్లోని ఆయిల్ యాడ్ చేసుకొని జీలకర్రతో పాటు కట్ చేసి పెట్టిన వంకాయ ముక్కలు కూడా వేసి మంచిగా ఆయిల్లోని ఈ వంకాయ మగ్గేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. వంకాయ మగ్గే లోపు మసాలా పేస్ట్ రెడీ చేసుకుందాం.
అక్కడ వెనకమాల బ్యాక్ సైడ్ చూస్తున్నారు కదా, నేను మసాలా పేస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంతకీ ఆ మసాలా పేస్ట్ ఏంటంటే కొత్తిమీర, పచ్చిమిర్చి, అల్లం, కొంచెం జీలకర్రతో పాటు రుచికి సరిపడా ఉప్పు కూడా వేసి స్మూత్ పేస్ట్ లాగా ప్రిపేర్ చేసుకోవాలి.
అన్ని కోపమా?
ఇంక ఇక్కడ మా హస్బెండ్ అప్పటిదాకా నాకు కిచెన్లో హెల్ప్ చేశారు కదా, ఈ లోపు నిర్మిత్ వచ్చాడని చెప్పేసి వెళ్ళి ఒరే నాకు తలగోకవా అంటే వాడేమో ఫస్ట్ వియాన్ అన్న హెల్ప్ అడిగాడు. వాడు కూడా చేయను అనేసరికి బిగ్గి అమ్మ బిగ్గీకి తలగోకవా రా అని పిలుస్తున్నాడు. ఇంతకీ బిగ్గి అమ్మ ఎవరనుకుంటున్నారా? నేనే. అట్లా ఇంకా కాసేపు పిల్లలతో ఆడుకున్న తర్వాత ఇప్పుడైతే మజ్జిగ చారు చేస్తున్నాను. దానికి కావాల్సిన పెరుగు అంతా అరేంజ్ చేసుకుంటున్నా.
ఎందుకు మజ్జిగ?
తాగుతా.
ఇంకా మజ్జిగ చారుకి తాలింపుగా ఫస్ట్ ప్యాన్లో ఆయిల్ యాడ్ చేసుకొని కొంచెం ఆవాలు, జీలకర్ర, కొన్ని మెంతులు వేస్తానండి నేను ఏ తాలింపులోనైనా, మరి ఎందుకో తెలియదు కానీ దాని టేస్ట్ అండ్ ఫ్లేవర్ రెండు నచ్చుతాయి నాకు. అందుకనే కొన్ని మెంతులు, ఎక్కువ కాదు, ఒక 4 నుంచి 5 వేస్తే సరిపోతుంది. ఆ తర్వాత కట్ చేసి పెట్టిన అల్లం ముక్కలు, పచ్చిమిర్చి, ఎండుమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ వేసి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకొని అంతా కలిసేటట్టు మిక్స్ చేసుకొని ఈ ఆనియన్స్ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. ఇంకీలోపు వంకాయలు ఎంతవరకు మగ్గాయో చూద్దాము. ఆల్మోస్ట్ వంకాయ అంతా 80% కుక్ అయిపోయింది. ఇలా వంకాయ మగ్గిన తర్వాత వెంటనే మనం మసాలా పేస్ట్ చేసి పెట్టాం కదా, ఇది కూడా వేసి వంకాయలు ఆయిల్ పైకి తేలినంత వరకు లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకోవాలి. సో that వంకాయ వేగుతుంది అండ్ ఈ మసాలా కూడా వంకాయకి బాగా పట్టి రెండు మంచిగా వేగి ఆయిల్ పైకి తేలుతుందనమాట. అది మ్యాటర్.
వంకాయ ఎంత నూనె.
ఇదిగోండి వంకాయ ఫ్రై రెడీ అయిపోయినట్టే. ఇంకా నేను ఏ వంట చేసినా సరే వెంటనే అది డిష్ అవుట్ చేసేస్తాను. సో వేడి వేడి వంకాయ ఫ్రై రెడీ అయిపోయింది. ఇన్ని సంవత్సరాల నుంచి నేను వంట చేస్తున్నానా, నాకు ఒకటి అర్థమైంది ఏంటంటే వంకాయలోని కొంచెం ఎక్కువ ఆయిల్ పడుతుందని. మరి మీకు కూడా అంతేనా కాదా కమెంట్స్లో చెప్పండి. ఏమో వేరే వెజిటేబుల్స్తో కంపేర్ చేస్తే వంకాయ కూరలో కొంచెం ఆయిల్ ఎక్కువ పడుతుంది అనిపిస్తుంది నాకు. సరే, ఇంక ఇక్కడైతే ఆనియన్స్ బాగా మగ్గిన తర్వాత అందులో కొంచెం ఇంగుతో పాటు పసుపు కూడా యాడ్ చేసుకోవాలి. ఆ క్లిప్పింగ్ మిస్ అయినట్టుంది. సో తాలింపు వేగిన తర్వాత తీసుకొచ్చి పెరుగులో యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ పెరుగులో నేను ఉప్పు కలిపి ఉంచాను కాబట్టి పర్టికులర్గా ఇప్పుడు సాల్ట్ ఏం యాడ్ చేయట్లేదు. అంతే, పెరుగు చారు రెడీ అయిపోయినట్టే.
వేడి వేడి అన్నం, పెరుగుచారు, వంకాయ ఫ్రై ఎంత బాగుందో తెలుసా ఈ కాంబినేషన్. మీరు కూడా ఈరోజు చూపించిన రెసిపీస్ ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కమెంట్స్లో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ రథసప్తమికి మీరు ఏం కొత్తగా నోములు నోచుకున్నారు నాతో కమెంట్స్లో షేర్ చేసుకోండి. మాకు స్పెసిఫిక్గా నోము నోచుకోవడం లాంటివి ఏవి ఉండవు, అందుకనే నేను పర్టికులర్గా అంటూ ఏం నోము నోచుకోలేదు. కానీ అందరం హెల్దీగా ఉండాలని ఒకటే మనస్ఫూర్తిగా దండం పెట్టుకుని పూజ చేసుకున్నా. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే like, share, comment and please to subscribe to the channel. Don't forget to click on the bell icon for more videos. So మళ్ళీ ఇంకొక మంచి వీడియోతో మీ ముందుంటుంది మీ లావణ్య. అంతవరకు టేక్ కేర్ అండ్ బాయ్.